Meena Rashi ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, గనులు, బంగారం, ధనం, ఐశ్వర్యం, దంపతులు, దైవ కార్యాలు, యజ్ఞాలు, యాగాలు, తీర్థయాత్రలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి దాంపత్య సుఖం, విద్యా, ఉద్యోగంలో అనుకూలత ఇత్యాది ఫలితాలు కలిగి ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా ఉండాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని రాశి చివరిలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈరోజు గురువు యొక్క శుభ దృష్టి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. వృత్తిలో, వ్యవహారంలో, వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలగగలవు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి బావుగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ధన లాభం, వ్యవహార వృద్ధి కలుగుతుంది. ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగం వారికి ఉన్న ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలగగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు బ్యూటీషియన్, మగ్గం, స్టేషనరీ, ఫ్యాబ్రికేషన్ ఇత్యాది రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. కావున అధికమైన ధనలాభం కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు కలవు. కావున విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మరియు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున శుభగ్రహ స్థితి వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.